Hello friends, welcome to Nafsheer kitchen. ఏంటని చూస్తున్నారా? చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే మన ఇంట్లో ప్రతిరోజు మనం చేసుకునే ఐటెంతో ఎలా payasam చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు మిగిలిన అన్నంతో ఇలా payasam అయితే చేసుకోవచ్చండి, అద్భుతంగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే ఒక కడాయి తీసేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే తీసుకుంటున్నానండి. నెయ్యి వేడయ్యాక దీంట్లో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చండి. నేనైతే కాజు, బాదం, అలాగే కిస్మిస్, అలాగే గుమ్మడి గింజలు, అలాగే వాటర్ మిలన్ సీడ్స్ కూడా అన్నీ ఒకటిన్నర టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నానండి. తీసుకొని సన్నగా చాప్ చేసి విధంగా తీసుకొని నెయ్యిలో వేసి అన్నీ సమానంగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చే డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకొని మీరు చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మధ్యాహ్నం రైస్ తీసుకుంటాం కదండి, మిగిలిపోతే ఒక కప్పు వరకు నేను రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ అయితే నెయ్యిలో వేసేసి దాంట్లో మూడు కప్పుల వరకు మూడు కప్పుల వరకు వాటర్ పోసేసి, ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వరకు వాటర్ పోసానండి. వేసేసి బాగా ఒకసారి కలిపి మధ్య మధ్యలో మూత పెట్టి మధ్యలో కలుపుతూ ఉండాలండి. బాగా అన్నం అనేది మెత్తపడిపోవాలి. అప్పుడు దాకా మనం దీన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా, ఈ స్టేజ్లో మనం నేను చిక్కటి పాలైతే ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా వేసేసి ఇది హై ఫ్లేమ్లోనే మనం కలుపుతూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అన్నం మిగిలిన ప్రతిసారి ఇలాగే payasam చేసుకొని మరీ తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి విధంగా కలిపేసిన తర్వాత చూసారు కదా, బాగా చిక్కగా పడిపోతుంది. తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇందులోని మనకు ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ రావడానికి వన్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. వేసి ఒకసారి బాగా కలపాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు చొప్పున నేనైతే షుగర్ అనేది తీసుకున్నాను.
ఈ షుగర్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు చొప్పున వేసుకోండి. కావాలంటే షుగర్ కాకుండా బెల్లంతో కూడా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్నాను కదండి, ఇందులో హాఫ్ వేసేసి హాఫ్ గార్నిష్ కోసం పెట్టుకున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత రెండు నిమిషాలు కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంత ఈజీగా రెడీ అయ్యే leftover rice payasam అయితే రెడీ అండి. Thank you.